ఇండస్ట్రిస్ట్కి ఎవరికి ఇబ్బంది ఉండకూడదు అదే సమయంలో వీళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో అసలు సేఫ్టీ మెషర్స్ ఫాలో కాకపోతే మాత్రం చాలా ప్రమాదం వస్తుంది అందుకే ఈ సంఘటన ఒక ఆధారంగా తీసుకొని ఒక ఎన్క్వైరీ కమిటీని ఇస్తున్నాను హై లెవెల్ కమిటీ దే విల్ గో త్రూ టోటల్ స్క్రూటినీ ఈ ఇండస్ట్రీలో ఏమేం జరిగింది ఏమేమి ల్యాబ్సెస్ ఉన్నాయి ఈరోజు నేను చూశాను ఇండస్ట్రీలో ఉండే అవకతవకలు కూడా వాళ్ళకుండే ఇబ్బందులు కూడా ఒక ఇండస్ట్రీ పెట్టాడు అతనికి ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో కానీ వాళ్ళకుండే దీంట్లో ఇంకొక పార్ట్నర్ తెచ్చుకున్నారు ఆ పార్ట్నర్ ఇప్పుడు మనం చూస్తే ఇద్దరు ఫస్ట్ యాదగిరి యాదగిరి రెడ్డి పెట్టాడు తర్వాత డక్కన్ క్రానికల్స్ వచ్చారు డక్కర్ కెమికల్స్ వచ్చారు డక్కన్ కెమికల్స్ వచ్చిన తర్వాత ఇద్దరిలో గొడవలు వచ్చాయి వాళ్ళ గొడవలు కూడా దీనికి రిఫ్లెక్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు ఇంత సీరియస్ ఇష్యూ జరిగిన తర్వాత ఇంతమంది చనిపోయిన తర్వాత ప్రమోటర్ ఎవరైతే ఫ్యాక్టరీ పెట్టాడో ఇష్యూ డే కామ్ దట్ ఈస్ ఇస్ రెస్పాన్సిబుల్ ఫండమెంటల్ డ్యూటీ రాకుండా ఎక్కువే ప్లాంట్ మేనేజర్కి అప్పచెప్పేసి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చాడు ఇంతవరకు మా అడ్మినిస్ట్రేషన్ కూడా టచ్ లేక రాలేదు అది కరెక్ట్ అప్రోచ్ కాదు నాకు ఇండస్ట్రీస్ రావాలి అదే మరిగా ఇండస్ట్రీస్ని గౌరవిస్తాం మీరు కూడా బాధ్యత తీసుకోవాలి బాధ్యత తీసుకోకుండా టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ మేము పెట్టుబడి పెట్టాం మా ఇష్టప్రకారం చేస్తాం అంటే కుదరదు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సి హెచ్చరిస్తున్నా ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరు తప్పు చేసినా వాళ్ళని వదిలిపెట్టాం వీల్ పనిష్ దమ్ నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ ఆన్ దట్ ఈవెన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు గా వచ్చినటువంటి ఫైండింగ్స్ ఇచ్చారా ఇస్తే యాక్షన్ తీసుకున్నారా